ఏపీలో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ విడుదల. మే 2 నుంచి ఉమ్మడి ప్రవేశ పరీక్షలు షెడ్యూల్ అయితే మనకి ప్రకటించారు. షెడ్యూల్ విడుదల చేసిన మంత్రి లోకేష్. రాష్ట్రంలో ఉమ్మడి ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే విడుదల చేశారు. ఇంజనీరింగు, ఫార్మసీ, వ్యవసాయ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే EAP set, E అంటే ఇంజనీరింగ్, ఏ అంటే అగ్రికల్చర్, పి అంటే మనకి ఫార్మసీ అనమాట. ఈ సెట్ను మే 19 నుంచి నిర్వహించనున్నారన్నమాట. మే 2న ప్రారంభమయ్యే ప్రవేశ పరీక్షలు జూన్ 25 వరకు కొనసాగుతాయి. విద్యార్థులంతా కూడా బాగా చదివి పరీక్షల విజయం సాధించాలని లోకేష్ అయితే ఆకాంక్షించారు. ఇక ఏపీ ఆర్ సెట్ మనం చూసుకుంటే పిహెచ్డికి సంబంధించి మే 2 నుంచి 5 వరకు జరుగుతుంది. ఇక ఈ సెట్ ఇంజనీరింగ్ డిప్లొమా లేటరల్ ఎంట్రీలో మనం చూసుకుంటే మే 6న జరుగుతుంది. I set MBA ఎంసీఏకి సంబంధించి మే 7న జరుగుతుంది. ఈఏపీ సెట్ వ్యవసాయం ఫార్మా అనేది మనం చూసుకుంటే మే 19, 20 జరుగుతుంది. ఈఏపీ సెట్ ఇంజనీరింగ్ చూసుకున్నట్లయితే మే 21 నుంచి 27 వరకు జరుగుతుంది. లా సెట్ అనేది ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం ఈ లా సెట్ అనేది మే 25 జరుగుతుంది. పీజీఈ సెట్ మనకి ఎంటెక్, ఎంఫార్మాకి సంబంధించి జూన్ 5, 6, 7 తేదీలో జరుగుతుంది. ఎడ్ సెట్ బీఈడీకి సంబంధించి జూన్ 8 జరుగుతుంది. పీజీ సెట్ ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్కి సంబంధించి జూన్ 9 నుంచి 13 వరకు జరుగుతాయి. ఇక పిఈ సెట్ అనేది మనం చూసుకుంటే బీపీఈడి, యూజీపీఈడి, డిపిఈడి, ఎంపీఈడి వీటికి సంబంధించి జూన్ 25 అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా 2025-26కి సంబంధించి ఆర్థిక సంవత్సరంలో భాగంగా ఈ సెట్లన్నీ కూడా, ఈ ప్రవేశ పరీక్షలన్నీ కూడా షెడ్యూల్ అయితే ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.